గతంలో ఎన్నో ఎన్నికలు చూశామని ఈసారి ప్రజలు చారిత్రాత్మక తీర్పిచ్చారని ఏపీ నారా చంద్రబాబు నాయుడు అన్నారు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకున్న అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు ప్రపంచంలో తెలుగు జాతి అత్యున్నత స్థాయిలో ఉండాలని చంద్రబాబు ఆకాంక్షించారు ఇక రాష్ట్రంలో కక్ష సాధింపులు ఉండవని ప్రజాపాలన ప్రారంభమైందన్నారు ప్రక్షాళన తిరుమల నుంచే ప్రారంభం కావాలన్నారు ప్రసాదాలు తిరుమల పరశుభ్రతపై ప్రత్యేక దృష్టితో చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ప్రజలందరికీ మంచి చేయడమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు ప్రపంచం మొత్తం కూడా యాక్సెప్ట్ చేసే ఓన్లీ వన్ కమ్యూనిటీ ఇండియన్ కమ్యూనిటీ అందులో అగ్రస్థానంలో ఉన్న తెలుగు జాతి అందుకే ఇవన్నీ గుర్తుపెట్టుకొని నేను ఒక ఇది పెట్టుకున్నాను రెండు వేల నాలుగు నలభై ఏడుకి నా ఆలోచన నా విజన్ నా కమిట్మెంట్ తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్ గా ఉండాలి నెంబర్ టూ పేదరిక నిర్మూలన ఎంత తొందరగా వీలైతే అంతవరకు చేయాలి జీరో పావర్టీ స్టేట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలి తెలంగాణ రాష్ట్రం కూడా బాగుండాలి నేను తెలుగు జాతికి పెద్దగా ఉంటాను తప్ప ఒక యాభై శాతానికి ఒక ముప్పై శాతానికి కాదు ఫస్ట్ నుంచి చెప్పాను నేను ఆ రోజు హైదరాబాద్ అభివృద్ధి చేసినప్పుడు విభజన జరిగినప్పుడు ఒకటే మాట చెప్తాను విభజన జరిగింది హైదరాబాద్ తెలంగాణ పెడుతుంది మళ్ళీ నేను కష్టపడి మళ్ళీ ఒక నగరా నిర్మాణం జరిగే కాకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసి రుణం తీర్చుకుంటాను వచ్చాను అదే స్ఫూర్తి అమరావతి పోలవరం ఈ రెండు ప్రారంభించాను కానీ దురదృష్టం రెండు కూడా ఈరోజు పడకేసే పరిస్థితులు వచ్చాయి అమరావతి విధ్వంసం పాలైంది పోలవరం ప్రతి ఎకరాకు నీటి వాసిన జీవనాడి గోదావరిలో కలిపేసే పరిస్థితి వచ్చారు ఈ రెండు కూడా మన సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఏదైతే హైదరాబాద్ నగరం వల్ల తెలంగాణకు ఈరోజు హైయెస్ట్ పర్యాటక ఇన్కమ్ కానీ మెరుగైన ఆదాయం వచ్చే పరిస్థితి వచ్చింది అలాంటి ఎకో సిస్టమ్ క్రియేట్ చేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ బాగు చేసుకుందాం అందుకే ఈ రెండు ధ్వేయాలతో మిగిలినవి చాలా ఉన్నాయి ఆ విషయాలు నేను ఎప్పటికీ కూడా మాట్లాడతాను ఈ విషయమే వెంకటేశ్వర స్వామిని కోరుకున్నది నా ఆరోగ్యం కుటుంబ ఆరోగ్యం ప్రజల ఆరోగ్యం కార్యకర్తల ఆరోగ్యం కూడా ఇప్పుడు ఎన్డీఏ కార్యకర్తల ఆరోగ్యం కూడా బాగుండాలని కోరుకున్నాను నా సెక్యూరిటీ మా కుటుంబ సెక్యూరిటీ కార్యకర్తల సెక్యూరిటీ ప్రజల సెక్యూరిటీ బాగుండాలని కోరుకున్నాను మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నేను అనుకున్న సంకల్పాన్ని ముందుకు తీసుకపోవడం కోసం వెంకటేశ్వర స్వామిని ఆశీర్వదించాలని కోరుకున్నాను వెంకటేశ్వర తిరుమల తిరుపతి దేవస్థానం విషయం కూడా బదుట్టుకోవాలి తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం భావిం కాదు తెల్లవారుజమాన మూడు గంటలకు సుప్రవారం సార్ వస్తే వైకుంఠం అంటే మనకి తిరిగి పుస్తకాలు చదువుతాం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి కలుగుతుంది నేను ఎన్నో స్థానాలు ఫీల్ ఇప్పుడు కూడా ఫీల్ అవుతుంది అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు నచ్చబాయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి ఒకే శ్లోకం ఉండాలి వెంకటరమణ గోవింద గోవింద తప్ప ఓం నమో వెంకటేశ్వర తప్ప వేరే శ్లోభమే ఉండకూడదు వేరే వ్యక్తిని తప్పకూడదు ఆ దేవుడితో మొత్తం ప్రసాదం చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీ తెలియజేసుకుంటూ మరొకసారి మీ సంవత్సరం మళ్ళా సమయం వస్తుంది

మూవీ నేను చేశాను వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఆయన ఆశీస్సులతో పని ప్రారంభించాలనుకున్నాను వచ్చాను ఆ సంకల్పం అక్కడ చెప్పాను ఇక్కడి నుంచి ఎక్కడ ఏ విధంగా పనులు చేస్తాం మీరే చూస్తారు